హాయ్ హలో అండి, welcome to our channel. నేను శ్రావణి. ప్రొద్దున లేవగానే ఈ పచ్చని చెట్లను, వాటికి పూసిన పువ్వులను చూస్తే మనసుకైతే ఎంతో హాయిగా ఉంటుంది కదా. ఆ పువ్వులను కోసి ఇంకా దేవుడికి అలంకరిస్తే ఇంకా ఆ హాయే వేరు. ఇక్కడ నేనైతే క్యారెట్ బీట్రూట్తో చట్నీ చేయబోతున్నాను. క్యారెట్ బీట్రూట్ కూడా తినని వాళ్ళు ఉంటారు కదా, ప్రౌట్స్ కూడా చిన్నపిల్లలు తినరు. సో అవి మూడింటిని వేసి ఇలా పచ్చడి చేయవచ్చు. ఎంత బాగుంటుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్ప్రౌట్స్ని ముందుగానే అందులో యాడ్ చేయొద్దు. లాస్ట్లో పల్లీలు మిక్సీ పట్టేటప్పుడు అందులోనే కలిపి మిక్సీ చేస్తే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ చాలా బాగుంటుంది. ఇదైతే ట్రై చేసి చూడండి. దోశ రెడ్ చట్నీ రెడీ. ఇక్కడైతే వాటర్ బయటికి వెళ్ళిపోతున్నాయి గేట్ దగ్గర. సో అందుకని దాన్ని ఇలా ఇటుకలు పేర్చి సిమెంట్తో కట్టేస్తే అని ఒక ఐడియా చేశాను. ఇక్కడ సైడ్ దగ్గర మా వారిని ఇసుక అండ్ సిమెంట్ తీసుకురమ్మన్నాము. ఇలా ఇటుకలు పేర్చి ఇలా అయితే కట్టేస్తున్నాను వాటర్ బయటికి పోకుండా. అండ్ నేను ఇక్కడైతే రిలయన్స్ ట్రెండ్కి వచ్చాను. ఇక ట్రైప్యాడ్ బ్రేక్ అయిపోయిందండి, అది తీసుకుందామని. అది లేదంటే ఒక్క పని కూడా నడవదు. అది తీసుకుందామని అయితే రిలయన్స్ ట్రెండ్స్కి వచ్చాను, బట్ పని అయితే కాలేదు. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ పైన 70% ఆఫ్ అయితే నడుస్తుంది. వచ్చి కొనుక్కోవాలనుకుంటే తీసుకోండి. క్లాతింగ్ పైన, ఎలక్ట్రానిక్స్ పైన 70% ఆఫ్ అయితే నడుస్తుందండి. వచ్చి తీసుకోవాలనుకుంటే ఏ రిలయన్స్ ట్రెండ్స్లో అయినా ఇదే ఆఫర్ నడుస్తుంది. మీకు నియర్ బై ఉన్న రిలయన్స్ ట్రెండ్స్ని విజిట్ చేసి మీకు ఏది కావాలో అది కొనుక్కోండి. అండ్ అక్కడ పని కాలేదు కాబట్టి ఇప్పుడైతే దిల్సుఖ్ నగర్ బయలుదేరాను విజయ టెక్స్టైల్ లిమిటెడ్కి. ఎందుకో అందులో అడుగు పెట్టాక చెప్తాను చూడండి. ఇలా వ్యూ చూపిస్తే మీరు కూడా నాతోనే వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అందుకే చూపిస్తున్నాను. అందుకే మీరు కూడా నాతోనే రండి. ఇంకా రీచ్ అయిపోయాం విజయ టెక్స్టైల్ లిమిటెడ్కి.
కళ్యాణ్ జ్యువెలర్స్లో నేనైతే చేయి పట్టి తీసుకున్నాను. కళ్యాణ్ జ్యువెలర్స్లో బాగానే ఉంటాయి అన్నీ. కళ్యాణ్ జ్యువెలర్స్ పక్కకే విజయ టెక్స్టైల్ లిమిటెడ్ అని ఉంటుందండి, బాగుంటాయి ఇందులో. ఎందుకు వచ్చాను అంటే కర్టెన్స్, కర్టెన్ రాడ్స్, కర్టెన్స్. మీకు ఎలాంటి కర్టెన్స్ అంటే అలాంటి కర్టెన్స్ ఉంటాయి ఇందులో. 1000 నుండి 1 lakh వరకు ఉంటాయి. ఎలాంటి కర్టెన్స్ అంటే అలాంటి కర్టెన్, ప్లెయిన్ కర్టెన్సా, ప్రింటెడా, ఓరల్ ప్రింటా, అక్కడక్కడ ప్రింటా, ఎలాంటి కర్టెన్స్ అంటే అలాంటి కర్టెన్స్. మీరు ఇంకా వేరే షాప్లోకి పోయే పనే ఉండదు, కానీ నేను పోవాల్సి వచ్చింది. అంటే ఇప్పుడే నేను ఈ కర్టెన్స్ పైన అంత ఇన్వెస్ట్మెంట్ అయితే చేయదలుచుకోలేదు. అంటే పాత ఇల్లుకు కొత్త పూతలు ఎందుకు అన్నట్టు ఏదో మామూలుగా తీసుకోవాలని నేను మళ్ళీ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయాను. కానీ మీరెవరైనా తీసుకుంటే మాత్రం విజయ టెక్స్టైల్స్లో అద్భుతంగా ఉంటే తీసేసుకోండి. ఏదైనా క్లాత్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది కదా, క్లాత్ క్వాలిటీ అండ్ ప్రింట్ దాన్ని బట్టే ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంటాయి. నాకైతే మోస్ట్లీ పేస్టల్ కలర్స్ అయితే ప్లెయిన్, ఏదైనా ప్లెయిన్గా ఉండాలి, ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా ప్రింట్స్, ఫ్లవర్స్ అంటే పెద్దగా నాకైతే నచ్చవు. మొత్తం కంప్లీట్గా ప్లెయిన్ ఉంటే బాగుంటుంది. అటు సైడ్ అయితే ప్లెయిన్ ఉన్నవి అవి కూడా చూసాను, కానీ ప్రైస్ ఎక్కువే అనిపించినాయి. చెప్పాను కదా పాతదాని కొత్త పూతలు ఎందుకని. ఈ బ్లూ కలర్లో అయితే తీసుకున్నాను, కాకపోతే బయట తీసుకున్నాను. చాలా బాగున్నాయండి ఇక్కడ కర్టెన్స్ అయితే. ఆల్రెడీ స్టిచ్ చేసినవి ఉంటాయి, చేయనివి ఉంటాయి. తాళ్ళల్లో కూడా దొరుకుతాయి. మనం అలా మీటర్ లెక్కన తీసుకొని మన డోర్ కర్టెన్స్, విండో కర్టెన్స్ ఎంత ఉన్నాయో అంత సైజు కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. వీళ్ళ కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది ఇక్కడ. ఈ స్వీట్ కార్న్ అమ్మే వారి పని అయితే మంచిగా ఉంది ఇక్కడ. చిన్నది 30 అంట, మధ్యది 50 అంట, పెద్దది 100 అంట. నెలకి 30,000 దాకా సంపాదిస్తాడు అనిపించింది నాకైతే. అండ్ కర్టెన్స్ తీసుకొని నెక్స్ట్ అయితే ఇక్కడ కోటికి వచ్చాను, ట్రైపాడ్ కోసం చెప్పాను కదా. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. అసలు దొరకని అంటే ఏవి ఉండవు. మళ్ళీ చీప్లో కూడా దొరుకుతాయి. మనకు ఆన్లైన్లో 650 ఉంటే ఇక్కడ ఆఫ్ రేటే ఉంటుంది. ఆన్లైన్లో 1000 ఉంటే ఇక్కడ 500 ఉంటుంది. చాలా ప్రైస్ తేడా అయితే ఉంటుంది. క్వాలిటీ కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు నేను ఇక్కడ అదంతా షూట్ చేయలేదండి, ఇంకా చూసే పని మీదనే ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇంటికి వచ్చే కర్టెన్స్ అయితే పెడుతున్నాను. నేను తీసుకున్న కర్టెన్స్ అయితే ఇవే. కర్టెన్స్ అంటాం కానీ చాలా పెద్ద పని అండ్. మీకు ఇదంతా ఒక 2 మినిట్స్లో చూపెట్టాను, కానీ నాకైతే ఒక 1 అవర్ ఏమో పట్టింది. ఫస్ట్ ఒక పెద్దది పెట్టి, ఒక చిన్నది పెట్టి, మళ్ళీ అది విప్పి, అండ్ మెయిన్ డోర్కి ఉండే మెయిన్ డోర్ విప్పి అది ఇటు పెట్టి ఇది అటు పెట్టి, నెక్ షోల్డర్ అయితే టింగు అన్నాయి. ఇవి అటు పెట్టి అది ఇటు పెట్టేసరికి ఇంత పెట్టాక మధ్యలో ఒకటైతే పట్టనే లేదు. సరే మా వారు వచ్చినాక పెడతలే అని అది వదిలేశాను. చెప్పాను కదా నాకు ప్లెయిన్ అంటే ఇష్టమని, అందుకే ప్లెయిన్ తెచ్చాను.
ఏంటో నాకు ఈ మధ్యలో అన్ని బ్లూ నచ్చుతున్నాయి. Blue saris, blue curtains, blue night dresses అన్నీ అలానే నచ్చుతున్నాయి బ్లూయే. అండ్ ఇక్కడ ఇంత పని చేశాక ఒక టీతో చిల్లు కాకుంటే ఎలా ఉంటుంది మరి చెప్పండి. ఈవినింగ్ అయిందంటే ఒక స్ట్రాంగ్ టీతో చిల్ అవ్వాల్సిందే మరి. ఈ అల్లం టీ తాగినామంటే డే అంతా చేసిన అలసట అయితే అంతా పోయి మళ్ళీ ఫ్రెష్నెస్ అయితే తిరిగి వస్తుంది కదా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్.